ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సాధారణంగా మన ఇళ్లలో బంగారం ఎంతవరకు ఉండొచ్చు, ఒకవేళ ఇంతకంటే లిమిట్ దాటితే ఏమైనా ట్యాక్స్ కట్టాలా, లేదా పెళ్లిళ్ళలో చాలామంది బంగారం అయితే పెడుతూ ఉంటారు కదా, ఎంతవరకు బంగారం పెట్టవచ్చు, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రపంచ దేశాలతో పోలిస్తే సాధారణంగా భారత్లో అయితే కనుక బంగారం ప్రియులు కాస్త ఎక్కువనే చెప్పుకోవచ్చు. ఇంకా మరి ప్రతి ఇంట్లో కూడా, భారతదేశంలోని ప్రతి ఇంట్లో కూడా చాలా వరకు ఏదో సమయంలో బంగారం అయితే కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే అసలు మీ ఇంట్లో ఎంత బంగారం ఉంది, ఎంత బంగారం అయినా దాచుకోవచ్చులే అంటే కుదరదని చెప్తున్నారు. ప్రతి దానికి కూడా ఒక లిమిట్ ఉన్నట్టే బంగారానికి కూడా లిమిట్ ఉంటుంది. మరి ఇంట్లో బంగారాన్ని ఎంత ఉంచుకోవచ్చు అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. బంగారం అనగానే మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. బంగారం తగ్గిందని తెలిస్తే వెంటనే ఇంటికి కొని తెచ్చుకోవాలని తెగ ఆరాటపడుతుంటారు. బంగారంపై మహిళలకు అంతగా మక్కువ ఉంటుందని పెద్దగా చెప్పాల్సిన పని లేదు. సాధారణంగా మన భారతీయ సాంప్రదాయంలో బంగారానికి ఎప్పటి నుంచో ప్రాముఖ్యత ఉంది. ఎవరి ఇంట్లో శుభకార్యాలు జరిగినా లేదా పండగలు లేదా పెళ్లిళ్ళ సమయాల్లో తప్పనిసరిగా బంగారం టాపిక్ వస్తూనే ఉంటుంది. మహిళలు కూడా ఎక్కడ ఉన్నా వారి మొదటి టాపిక్ కూడా బంగారం గురించే ఉంటూ ఉంటుంది. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా బంగారు ఆభరణాలతోటే కనిపిస్తుంటారు. అలాంటి బంగారం సాధారణంగా 1 గ్రాము కొంచెం రేటు తగ్గిన వెంటనే కొనేస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే బంగారం కొనుగోలు చేసి దాని మీద పెట్టుబడి పెట్టే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎంతవరకు బాగానే ఉన్నప్పటికీ కూడా మరి బంగారంపై ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుందా అంటే, మరి బంగారాన్ని ఎంత పడితే అంత కొనేసుకోవచ్చా? సంపాదించిన డబ్బుపై ట్యాక్స్ ఉన్నట్లే ఇంట్లో కూడబెట్టిన బంగారానికి కూడా ఏమైనా ట్యాక్స్ ఉంటుందనే సందేహం చాలా మందికి వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ చెప్తున్నారు బంగారానికి కూడా పరిమితులు ఉన్నాయని. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా బంగారం ఎంత మొత్తంలో ఉండాలో ప్రభుత్వం కొన్ని నిబంధనలు విధించింది. దీని ప్రకారం చూస్తే పెళ్లి అయిన మహిళ తన ఇంట్లో 500 గ్రాముల బంగారాన్ని అయితే పెట్టుకోవచ్చు. ఎంత బంగారం ఇంట్లో ఉంచుకోవచ్చు అంటే Central Board of Direct Taxes నిబంధనల ప్రకారం, అంటే CBDT tax నిబంధనల ప్రకారం బంగారాన్ని నిర్దేశించిన మొత్తంలోనే ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీకు అంత బంగారం ఎలా వచ్చిందో లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. అంటే మీరు నిర్దేశించిన దానికంటే ఎక్కువ బంగారం ఉంటే మీరు లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. డబ్బులకు లెక్కలు చెప్పినట్లుగానే బంగారానికి సంబంధించి అన్ని ప్రూఫ్స్ కూడా చూపించాల్సి ఉంటుంది. ఎవరి దగ్గర ఎంత ఉండొచ్చు అంటే సాధారణంగా పెళ్ళైన మహిళలు ఎక్కువగా బంగారం కొంటూ ఉంటారు. అందుకే వివాహితులు తమ ఇంట్లో 500 గ్రాముల వరకు కూడా బంగారాన్ని అయితే పెట్టుకోవచ్చని ఇన్కమ్ ట్యాక్స్ చట్టం చెబుతోంది. అదే పెళ్లి కాని మహిళలు అయితే తమ ఇంట్లో 250 గ్రాముల వరకు గోల్డ్ ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఒక ఫ్యామిలీలోని ఎవరైనా పురుషులు తమ దగ్గర 100 గ్రాముల బంగారాన్ని మాత్రమే ఉంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు వారసత్వంగా బంగారం పొందితే దానిపై పన్ను ఉంటుందా అంటే కనుక, అంటే సాధారణంగా తరతరాలుగా లేదా పెద్దల నుంచి అయితే బంగారం వస్తూ ఉంటుంది, దానిపై మరి పన్ను ఉంటుందా అంటే మీకు వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయం, చట్టబద్ధమైన వారసత్వం ద్వారా బంగారం కొనుగోలు చేస్తే ఎలాంటి పన్ను ఉండదంటున్నారు. మరి బంగారంపై ఎప్పుడు పన్ను ఉంటుంది అంటే బంగారంపై పన్ను ఉండదు, కానీ ఆ బంగారాన్ని అమ్మేవారు మాత్రం తప్పనిసరిగా ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. మీరు బంగారం కొనుగోలు చేసిన 3 ఏళ్ల తర్వాత విక్రయిస్తే long term capital gain tax LTCG విధిస్తారు. దీనిపై వచ్చే లాభంపై 20% మీరు ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు కొన్న 3 ఏళ్ల తర్వాత ఏదైనా gold అమ్మాలనుకుంటే 20% ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా gold బాండ్ను కొనుగోలు చేసిన 3 ఏళ్లలో విక్రయిస్తే అది విక్రేత ఆదాయంలోకి వస్తుంది. పన్ను నిబంధనలు బట్టి దీనిపై కూడా పన్ను కట్టాల్సిందే. కొంతమంది gold bonds కొంటుంటారు, దానిపై కూడా పన్ను కట్టాల్సి ఉంటుంది. మెచ్యూరిటీ కోసం gold bond పెట్టి విక్రయిస్తే మాత్రం ఎలాంటి పన్ను ఉండదని అయితే చెప్తూ ఉన్నారు.